మీకు చూడండి ఒకటి చూపిస్తాను. చూడండి శంకుపువ్వు చెట్లు. యూజువల్గా అందరి దగ్గర ఇలా పర్పుల్ కలర్ ఉంటాయి కదా, నా దగ్గర చూడండి వైట్ శంకు పూలు. అయ్యో రెండు వచ్చాయి, రెండు శంకు పూలు వైట్వి.
చూడండి, దీంట్లో రెండు రకాలు వేసినట్టున్నాను. ఒకటి వైట్, అదే రెండు వైట్, ఒకటి పర్పుల్ది కూడా వచ్చింది. మనం ఎప్పుడైనా పువ్వులు కొయ్యలేదనుకోండి, ఈ శంఖం పూలు అవి చెట్టు మీదే ఎండిపోయి ఒక చిక్కుడు కాయ వచ్చేస్తుంది అనమాట, చిక్కుడు కాయలాగా. అదే సీడ్ అనమాట. నెక్స్ట్ ఇయర్కి వాడుకోవచ్చు మళ్ళీ.